పెరటి కోళ్ల పెంపకం ఒకప్పుడు గ్రామీణ ప్రాంతానికే పరిమితమైన పదం. అయితే రాను రాను నాటుకోళ్ల నుంచి వచ్చే మాంసం, గుడ్లు కేవలం కుటుంబ అవసరాలకు కూడా సరిపోవడం కష్టం కావడంతో ప్రస్తుతం ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకున్న ప్రజానీకం నాటుకోడి మాంసానికి, గుడ్లకు అధిక ప్రాధాన్యత ఇవ్వడంతో పెరటి కోళ్లకు మార్కెట్లో డిమాండ్ కూడా అనూహ్యంగా పెరిగింది. ఈ నేపథ్యంలో రాజేంద్రనగర్ జాతీయ కోళ్ల పరిశోధనా స్థానం వారు పూర్తిగా నాటుకోడి రకాల లక్షణాలు కలిగి ఉండే గిరిరాజ, వనరాజ, శ్రీనిధి, గ్రామప్రియ వంటి పెరటి కోళ్ల సంకర రకాలను అభివృద్ధి పరచడంతో నేడు గ్రామీణ యువతకు, సన్న చిన్నకారు రైతులకు, గ్రామీణ స్త్రీలకు కూడా ఇది ఒక గొప్ప ఉపాధి మార్గంగా మారింది. కేవలం గ్రామీణ యువత మాత్రమే కాకుండా తగిన వసతులు కలిగిన అనేక మంది ఔత్సాహికులు పెరటి కోళ్ల పెంపకం చేపట్టి పౌష్టిక ఆహారాన్ని పొందడమే కాకుండా మంచి లాభాలను కూడా పొందుతున్నారు. సాధారణ నాటుకోళ్ల కన్నా రెండు రెట్లు అధికంగా గుడ్లను, మాంసాన్ని అందించే విధంగా హైదరాబాద్లోని జాతీయ కోళ్ల పరిశోధనా స్థానం వారు ఈ పెరటి కోళ్ల రకాలను అభివృద్ధి పరచడంతో పాటు ఔత్సాహికులకు ఒకరోజు వయసున్న పిల్లలను తక్కువ ధరకే అందిస్తూ పెరటి కోళ్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తున్నారు. అంతేకాకుండా ఆసక్తి కల సన్న చిన్నకారు రైతులకు వివిధ కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా పెరటి కోళ్ల పెంపకంపై తగిన శిక్షణను ఇచ్చి స్వయం ఉపాధి కల్పించేలా అవకాశాన్ని కూడా ఇస్తున్నారు. సాధారణ నాటుకోళ్ల కన్నా అందించే దానాలకు అనుగుణంగా చక్కటి బరువు పెరిగి ఎక్కువ గుడ్లను సైతం అందించడమే కాకుండా మార్కెట్లో పెరటి కోళ్ల మాంసం, గుడ్లకు ఉన్న గిరాకీ దృష్ట్యా మంచి రేటు పలికి సంవత్సరం పొడవునా మంచి నికరాదాయాన్ని అందిస్తుంది ఈ పెరటి కోళ్ల పెంపకం. కాబట్టి ఆసక్తి కలిగిన గ్రామీణ స్త్రీలు, గ్రామీణ యువత, నిరుద్యోగ యువత, సన్న చిన్నకారు రైతులు ఈ పెరటి కోళ్ల పెంపకంపై జాతీయ కోళ్ల పరిశోధనా స్థానం వారు అందించే విజ్ఞానం, సేవలు, పరిశోధన అంశాలు, శిక్షణ, ఇంకా ఇతర ప్రోత్సాహకాలపై తగిన అవగాహన పెంచుకొని తక్కువ పెట్టుబడితో తక్కువ సమయంలో సులభ యాజమాన్య విధానాలతో చేసుకోగలిగితే ఈ పెరటి కోళ్ల పెంపకాన్ని చేపట్టి లబ్ధి పొందగలరు.